Hello friends, polish work గురించి నేను ఇప్పుడు ఫుల్ డీటెయిల్గా మీకు చెప్తాను. చేయించుకునే వాళ్ళకి, నేర్చుకునే వాళ్ళకి చాలా ఈజీగా ఉండే ప్రాసెస్లో చెప్తాను. మనకి ఇలా డైనింగ్ సెట్ అనేది ఒక చైర్ రెడీ అయిన తర్వాత, చైర్ అయినా సరే డోర్ అయినా సరే, ఫస్ట్ మనం ప్రాసెస్ చేయాల్సింది ఏంటంటే హోల్స్ ఎక్కడ ఉన్నాయో చూసుకొని ఐరన్ పేస్ట్ ఒకటి తీసుకొని, ఐరన్ పేస్ట్ ఇలా ఉంటుంది గ్రీన్ కలర్లో, ఈ పౌడర్ బ్రౌన్ కలర్ ప్యాకెట్, ఇది ఇలా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలుపుకొని, ఈ ఎల్లో షేడ్ కూడా మిక్స్ అయిందా కలుపుకొని ఇలా తీసుకొని కొంచెం ఇందులో వైట్ ఉంటుంది, ఇది ట్వంటీ ఫైవ్ పర్సెంట్, ఇది హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ తీసుకొని మిక్స్ చేసుకొని ఇలా వైట్ ఉంటుంది మిక్స్ చేసుకొని మనకి హోల్స్ ఎక్కడైతే ఉంటాయో, ఇప్పుడు ఇక్కడ జాయింట్ ఉంది, నేను ఆల్రెడీ మక్కు పెట్టాను ఫ్రెండ్స్, మళ్ళీ మీకోసం చూపిస్తున్నాను. అలా పెట్టిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి కంప్లీట్గా నీట్గా డ్రై అయిపోతుంది. డ్రై అయిపోయిన తర్వాత పేపర్ కొడితే ఇలా వస్తుంది అనమాట, పేస్ట్ మీద చక్కగా నీట్గా హోల్ మీద అలా వచ్చిన తర్వాత ఇప్పుడు కార్పెంటర్ తయారు చేసిన తర్వాత మనకైతే ఫస్ట్ ఈ మిషన్ గీతలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఇవి ఉన్నాయి చూసారా, రౌండ్గా కనిపిస్తాయి. ఈ గీతలు పోయిన దాకా మనం పేపర్ కొట్టాలి. అరవై నెంబర్ బెల్ట్ పేపర్ కానీ ఎనభై నెంబర్ బెల్ట్ పేపర్ కానీ మనం కొట్టాలి. నేను చూపిస్తాను పేపర్ ఎలాగో. ఆల్రెడీ మక్కు పెట్టి ఇది మార్నింగ్ పెట్టాను మక్కు, మీ ఐడియా కోసం ఇప్పుడు చూపించాను. నేను పేపర్ ఎలా కొడతాను చూపిస్తాను. ఇది మిషన్ ఫ్రెండ్స్. ఈ మిషన్ లేకపోతే మాత్రం బ్లేడ్లతో గీకేసి చేతులతో కొట్టాల్సి వస్తుంది పేపర్. ఇది పేపరు, రోల్ పేపరు. అరవై నెంబర్ అయినా పర్వాలేదు, ఎనభై నెంబర్ అయినా పర్వాలేదు. ఇలా ప్యాడ్కి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత కొంచెం బలంగా అనమాట ఇలా చేయాలి ఫ్రెండ్స్. నేను చూపిస్తున్నాను చూడండి ఇలాగా. ఇదనమాట, ఇలా కొట్టాలి ఫ్రెండ్స్. చూశారు కదా ఇక్కడ హోల్ ఎంత క్లియర్గా చక్కగా సెట్ అయిపోయింది ఐరన్ పేస్ట్. ఐరన్ పేస్ట్ మళ్ళీ ఒక చిన్న గుంటలు ఉన్నా మళ్ళీ సెకండ్ కోటింగ్కి టైంకి మళ్ళీ అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది ఫస్ట్ కోటింగ్కి రెడీ అయిందనమాట. ఇలా పేపర్ కంప్లీట్గా నీట్గా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ఇలా కొట్టాలి. ఇలా పేపర్ కొట్టిన తర్వాత మళ్ళీ ఏమైనా చిన్న చిన్న హోల్స్ మక్కులు ఉన్నా సరే తర్వాత నెక్స్ట్ కోటింగ్ అప్లై చేయొచ్చు. మొత్తం మూడు కోటింగ్లు ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి. నేను ఫస్ట్ కోటింగ్కి వుడ్ మీద పేపర్ కొట్టడం, హోల్స్కి మక్కు పెట్టడం మెయిన్ ప్రాసెస్ పాలిష్లో ఇది. ఇది నేర్చుకోండి మీరు ఫస్ట్. నెక్స్ట్ వీడియోలో ఇదే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్. ఈ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత ఇందులో వీడియోస్ ఉంటాయి మీకు. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటనేది స్టెప్ టూ, స్టెప్ త్రీ ఉంటాయి. మూడు కోటింగ్లు మూడు స్టెప్పులు చేపిస్తాను ఫ్రెండ్స్. Please subscribe.